సౌదీ అరేబియాలో హజ్కు సంబంధించిన ఉమ్రా యాత్రికులు హైదరాబాద్కు సంబంధించిన 45 మంది హోలీ మక్కా నుంచి మదీనాకు పోయేటప్పుడు మదీనా కంటే కొద్దిగా 25 కిలోమీటర్ ముందే ఒక బస్సు ట్యాంకర్తో యాక్సిడెంట్ కావడం వల్ల 45లో 44 వ్యక్తులు అక్కడనే అక్కడనే కాలిపోయి మరణం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి సోకు కూడా తెలిసి చెప్పి ఆ చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని మరి ఏ విధంగా అంత్యక్రియలు చేయాలో, అక్కడ చేసుకుంటారా ఇక్కడ చేసుకుంటారా, ఆ విషయాలు మీరందరూ వెళ్ళి చేసుకొని వాళ్ళకు కూడా కాల్ ఇవ్వడం, వాళ్ళ కుటుంబ వ్యక్తులతో మాట్లాడిన తర్వాత ఎక్కువ మట్టుకు వాళ్ళందరూ కూడా ఆ పవిత్రమైన స్థలం ఉంది మదీనా కాబట్టి అక్కడి నుంచి చేస్తే మాకు బాగుంటది అన్నట్టు కూడా చాలా మంది అనుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ గా కేంద్ర మంత్రి తో అక్కడ కేంద్ర ప్రభుత్వంతో అక్కడ ఎంబసీతో డైరెక్ట్ మాట్లాడడం జరిగింది. ఈరోజు అన్నగారు చెప్పినట్టు కేబినెట్ నిర్ణయంలో చనిపోయిన వ్యక్తులకు అందరినీ కూడా 5 lakhs rupees అస్గిరా అమౌంట్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండో నిర్ణయం అంటే కోఆర్డినేషన్ చేసేందుకు ఒక హై లెవెల్ డెలిగేషన్ పంపించడం జరిగింది. దాంట్లో మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గా ఉన్న అజరుద్దీన్ గారు, నాంపల్లి ఏరియాలో ఎక్కువగా చనిపోయినందుకు అక్కడ స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ గారు మరియు గవర్నమెంట్ పరంగా మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీ డెలిగేషన్ పంపించి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కు సౌదీ గవర్నమెంట్ కు ఇండియన్ గవర్నమెంట్ మధ్యలో కోఆర్డినేషన్ చేసి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లన్నీ వాళ్ళు చేయాలని అనుకొని, మరి అలాగే మూడోది ఎవరు వాళ్ళు చనిపోయిన ఫ్యామిలీస్ తరఫు నుంచి ఇక్కడ ఒక ఫ్యామిలీకు ఇక్కడ మన హైదరాబాద్ నుంచి ఇద్దరిద్దరికి మన తెలంగాణ ప్రభుత్వమే మా గవర్నమెంట్ ఖర్చుతోనే అక్కడ మదీనా షరీఫ్ కు పంపించి వాళ్లకు పోయే రాని పోని ఖర్చు కానీ ఉండే ఏర్పాట్లు కూడా గవర్నమెంటే తెలంగాణ గవర్నమెంట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతలో కేబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే వాళ్ళ బంధువుల తరఫు నుంచి మాకు 44 పాస్పోర్ట్ కూడా వచ్చినాయి. వాళ్ళకి కూడా ఇమీడియట్లీ వీసాస్ కు ప్రాసెస్ కు మొదలుపెట్టి గవర్నమెంట్ GAD and Haj committee వాళ్ళు ప్రయత్నాలు మొదలుపెట్టేశారు.